రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈరోజు ఈ వీడియోలో చిట్టిపొట్టి వరిలో ఏ కలుపు మందు వాడాలి 15 రోజుల తర్వాత అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా మా కొత్తగా మా ఛానల్ వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వద్దామండి. ఇప్పుడు నేను చెప్పే కలుపు మందు అన్ని జాతుల కలుపును నివారిస్తుంది. వెడలపాకు, అలాగే గరిక, తుంగ, బ్రహ్మతుంగ, ఊదా, మొత్తం గునుగు, మొత్తం A to Z కలుపు మీకు నివారించబడుతుంది. ఈ మందు స్ప్రే చేసిన ఒక రోజు తర్వాత మీకు వెడల్పాకు ముందుగా చచ్చిపోతుంది. తర్వాత మిగతా ఇవి ఒక 4-5 రోజుల్లో మీకు మొత్తం నివారించబడుతుంది. ఈ మందు స్ప్రే చేసేటప్పుడు పొలంలో నీళ్ళన్నీ బయటికి తీయాలి. రేట్ ఎక్కువగా ఉన్నా సరే మీకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి 500 ml 10 ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మందు నాట్లు వేసిన 15 రోజుల నుంచి 25 రోజుల లోపు స్ప్రే చేసుకోవాలి. ఈ మందు కొటెవా కంపెనీ నోవాలెక్ట్ అండి. ఈ నోవాలెక్ట్ నేను వాడి ఉన్నాను, బాగా పనిచేసింది నా పొలంలో. 100% మొత్తం కలుపు మొత్తం పోయిందండి. మరి దీంట్లో ఏది కలపనవసరం లేదు, డైరెక్ట్గా మీరు ఈ మందు స్ప్రే చేసుకోవచ్చు. 500 ml 10 ట్యాంకుల వరకు స్ప్రే చేసుకోండి. ఈ వీడియో చూసిన రైతు సోదరులు తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా రైతు సోదరులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు మీకు అందుబాటులో ఉంచుతాను. రైతు సోదరులందరూ మన ఛానల్ని, Gopi agriculture ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్క రైతు మిత్రుడికి నా హృదయపూర్వక వందనాలండి. అలాగే మా ఛానల్లో వీడియోలు చూస్తున్నందుకు తప్పకుండా మీరు ఈ ఛానల్ని ముందుకు నడిపించండి. అలాగే మీకు మంచి మంచి వీడియోలు నేను అందుబాటులో ఉంచుతాను. అలాగే నెక్స్ట్ కాటన్లో కానీ మిర్చిలో కానీ వీడియోలు చేస్తాను తప్పకుండా. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.